GVTV news Ghatkesar Lions Club state గవర్నర్తో అధికారికంగా ఘట్కేసర్ లయన్స్ క్లబ్ ప్రారంభోత్సవం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో Lions Club state governor doctor Chandrasekhar Arya చేతుల మీదుగా ఘట్కేసర్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అధికారికంగా నియమితులయ్యారు. మేడిపల్లి ప్రెసిడెంట్ లయన్ కేశవనాథం గౌడ్ ఆధ్వర్యంలో సారా శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షుడిగా, కార్యదర్శిగా బచ్చు ప్రమోద్ గుప్తా, ట్రెజరర్గా సన్నిధి కృష్ణప్రసాద్ ఎన్నుకోగా, race Lakshma Reddy first vice president, Himabindu second vice president, Lamba Satyanarayana third vice president, Bachu Nagesh Gupta membership chairperson, Lakshma Reddy club administrator, Mamata Sharma joint secretary, Saggu Venumadhav camp chairperson, Ravikumar Yadav quest chairperson, K Rammohan service chairperson, Lakshmi Netha additional secretary, Ravishankar club administrator, Sthitapragnya Leo chairperson, Madhavi family welfare committee chairperson, Jangaiah hunger relief chairperson, Raghavender IT chairperson, Kiran Kumar PRO, Sridhar marketing chairperson, Mahender Reddy blood donation chairperson, డైరెక్టర్లుగా బండారి శ్రీనివాస్ గౌడ్, సారా రాజు, కమలాకర్, నాంపల్లి సంతోష్, కేదారేశ్వర్, అమృతం శ్రీనివాస్, నర్సింగ్రావు, రవీందర్ ఎన్నుకొని వారికి శాల్వా కప్పి మెమంటో ఇచ్చి సత్కరించారు. శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, నా మీద నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత ఇచ్చిన క్లబ్ యాజమాన్యానికి, క్లబ్ మెంబర్స్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సంవత్సరం ఘట్కేసర్లో కూడా ఒక క్లబ్ ఏర్పాటు చేయాలనే ఒక సదుద్దేశంతో సారా శ్రీనివాస్ గౌడ్ వారి ఆధ్వర్యంలో ఘట్కేసర్లో
జరిగింది. మన చిన్నారి ఏంటంటే simple inauguration, grand gala charter presentation. ఈరోజు జిల్లా గవర్నర్ గారు
కిరణ్ కుమార్ గారు. Only marketing officer. Thank you. చేసుకుంటూ మీ యొక్క బాధ్యతలు మనం మాట్లాడకండి అని అనకుండా ఆర్డర్ ఆర్డర్ అని చెప్పి దీని ద్వారా మనం ఉపయోగిస్తాం. మరి ఇది కేవలం ఈ మూడు సందర్భాలలో మాత్రమే దీన్ని ఉపయోగిస్తాం. ఏం జరుగుతుందంటే ఇక్కడ గవర్నర్ గారు ఉన్నారు, వారి ద్వారా అందజేయాలి.
పెద్దలు ఫస్ట్ వైస్ జిల్లా గవర్నర్ లయన్ ఎన్ సుధాకర్ రెడ్డి గారికి మరియు మన ముఖ్య అతిథి పెద్దలు జిల్లా గవర్నర్ లయన్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య గారికి, అదేవిధంగా మన క్లబ్ ప్రారంభం పెద్దలు రీజన్ సంచాలకులు కన్నా పరశురాములు గారికి, వేదికపై ఆసీనులైన పెద్దలు సెకండ్ వైస్ జిల్లా గవర్నర్ ఘట్కేసర్ పెడితే బాగుంటుందంటే నేను అనుకోకుండా ఓకే అనడం జరిగింది. నా ఒక 5 నెలల 6 నెలల కృషి ద్వారా ఈరోజు ఇక్కడ నేను ఒక 30 మంది సభ్యులను తయారు చేసి మీ ముందు నిలబడడం జరిగింది. ఇదంతా దీనికి అన్ని గవర్నర్కి మనం అందరం ఒక్కసారి లేచి నిలబడ.
అన్ని విధాల ఆర్థికంగా కూడా మాకు సహాయం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా.
Governor is the first servant of the district. Governor is the first servant of the district. I have to serve the entire district for this year. ఆ క్రమంలో ఒక చక్కటి రెండు క్లబ్బుల యొక్క విన్యాసాన్ని ఇక్కడ మనం చూసాం. ఒక క్లబ్బు ఎలా ఉండాలి, అందరితో పాటుగా తప్పకుండా 40 నుంచి 50% ఆడవాళ్ళు ఉండాలి. ఎందుకు ఉండాలి? ఆడవాళ్ళు ఉన్న చోట డిసిప్లిన్ ఉంటుంది కదా. ఆడవాళ్ళు ఉన్న చోట లేట్ కాదు, తొందరగా మీటింగ్స్ ముగుస్తాయి, గంటలు గంటలు మనం కూర్చునే అవకాశం ఉంటుంది. పదండి కదా, ఇంటికి తాళం వేసి వచ్చాం, మొత్తం ఇంట్లో ఎవరు లేరు కదా, చలో అని అంటారు. అలా మనం తొందరగా ఇంటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఆడవాళ్ళు సేవా కార్యక్రమాల్లో మనకన్నా ఎక్కువ సమయాన్ని కేటాయించగలుగుతారు. And they are the very good executive officers, we have to accept it. అందుకని తప్పకుండా 40 నుంచి 50% ఆడవాళ్ళు ఉండేలా చూస్తున్నారు. అలాగే కొంతమంది 30-40% దాకా ఆడవాళ్ళు ఉన్నట్టున్నారు. మరి ఇలా చక్కగా పొందికగా ఏర్పడ్డ ఈ రెండు క్లబ్బులు తప్పకుండా ముందుకు వెళ్తాయని, ముందు ముందు సంవత్సరాల్లో T20Fకు ఒక మంచి పేరు తెస్తాయని ఆకాంక్షిస్తున్నా. ఈ సంవత్సరం చాలా చక్కగా పోతున్నాం. మీకు కనెక్షన్ డిస్ట్రిక్ట్ నుంచి కొంచెం తక్కువ అయింది. మరి మా రీజన్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు, అయ్యా రీజన్ చైర్మన్ గారు, జోన్ చైర్మన్ గారు తప్పకుండా ఈ రెండు ఏరియాస్కి, రెండు క్లబ్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి సాధ్యమైనన్ని ఎక్కువ సార్లు మీరు ఈ క్లబ్లను విజిట్ చేసి మీ సమయాన్ని ఇక్కడ పెడతారు.
అన్న ఇక్కడ చూడవా?
నమస్కారము. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఘట్కేసర్ నూతనంగా ఏర్పాటు ఇవాళ ఈరోజు జరిగింది. ముఖ్య అతిథిగా గవర్నర్ గారు వచ్చారు. జిల్లా లయన్స్ క్లబ్ 320F governor గారు వచ్చేసినందుకు వారికి నా యొక్క నమస్కారం. ద్వారా ఘట్కేసర్ మొట్టమొదటిగా మేము ఒకటి అనుకున్నాము, ఇంటర్నేషనల్ నుంచి వాళ్ళు ఏదన్నా మాకు సహకారం అందిస్తే లయన్స్ మా తోడ్పాటు దానికి చేసి ఘట్కేసర్లో ఒక కంటి దాని గురించి ఏదైనా పర్మనెంట్ చేయాలని మా సంకల్పం ఉంది. ఆ సంకల్పం మా లయన్స్ మెంబర్స్ ద్వారా ముందుకు తీసుకుపోతామని తెలియపరుస్తుంది.
లయనిజం. మేము ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ ఈరోజు స్థాపించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే
నిమిషం ఆగండి.
జై లయనిజం. నిజానికి అన్ని నిజాల్లో గొప్ప నిజం ఏంటంటే లయనిజమే. సింహంలాగా మనం పోరాడేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో లయన్స్ అనేటువంటి సంస్థ 1917 సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి జేమ్స్ గారి ద్వారా స్టార్ట్ అయిన సంస్థను ఘట్కేసర్ రావడానికి 108 సంవత్సరాలు పట్టింది. ఘట్కేసర్లో 108 సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి తరుణంలో మనం ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఎన్నో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాలు చేయాలని, మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సరం మేము ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాం. 108 బ్లడ్ యూనిట్స్ను ప్రజలకు, విపత్తులో ఉన్నటువంటి వాళ్ళకు, ఆపదలో ఉన్న వాళ్ళకి ఉపయోగించాలని చెప్పి మరోసారి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన లయన్స్ క్లబ్ 320F governor గారు మరియు వాళ్ళ మిత్ర బృందం అందరూ వచ్చేసి మాతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. మా తోటి మిత్రులు అందరం మేము 30 మంది ఉన్నాం. మేమందరము 30 మంది కలిసి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము ముందు ముందు ప్రజలకు తీసుకెళ్ళి ఒక సంచలనం సృష్టించబోతున్నాం. ఎందుకంటే లయన్ అనేది ఓ సేవా దృక్పథం. ఆ సేవా దృక్పథంలో మేము అందరం 30 మంది ఉన్నాము. 30 మంది ఫ్యామిలీస్ మేమందరం కలిసి ఒక దృఢ నిశ్చయంతో కంకణం కట్టుకున్నాము, పబ్లిక్ కొరకు ఏదైనా సేవ చేద్దామని. మొన్ననే కొంతకాలం ముందనే మనము ఒక క్రిటికల్ ఇష్యూ తీసుకోవడం జరిగింది. నేను అంతిమ యాత్ర ప్యాకేజీ కొరకై పోరాట సమితిని తీసుకోవడం జరిగింది. అది కొన్ని రోజుల్లోనే పూర్తి కాబోతుంది అది. దానికి గాను మా లయన్స్ క్లబ్ ద్వారా మేము ఫ్రీజర్ని కూడా మా క్లబ్ వాళ్ళని, మా గవర్నర్ గారిని అడిగి మాకు డొనేషన్ చేయమని చెప్పి మా ద్వారా, మా లయన్స్ క్లబ్ ఘట్కేసర్ ద్వారా మేము ఘట్కేసర్ వాళ్ళకి మా సేవ దృక్పథంగా మా గిఫ్ట్గా మేము ఘట్కేసర్ వాసులకు ఇవ్వడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఈ రోజే గవర్నర్ గారు కూడా ఇప్పుడే అడగడం జరిగింది. చేస్తే మీరు ప్రోగ్రామ్ చేయండి శ్రీనివాస్, చేస్తే మేము మీకు డొనేషన్ చేస్తామని చెప్పారు. ఇది మా మొదటి సూచికగా మేము ఘట్కేసర్ గ్రామస్తులకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నేను మొదటి అంతిమయాత్ర ప్రోగ్రామ్ కూడా చేసిన, అందుకే నా కామన్ పబ్లిక్కి ఒక కామన్
ఈ లయన్స్ క్లబ్ కూడా ఘట్కేసర్ ఫస్ట్ టైం పెట్టడం,
ఫస్ట్ టైం ఘట్కేసర్లో ఈ మొదటిసారిగా
అంటే సేవా కార్యక్రమాలు ఎట్లా ఉంటాయి?
సేవా కార్యక్రమం మేము ప్రతి ఒక్కరి సేవ ఏదైనా చేయడానికి ముందుంటాం మేము. మాకు తోటి ఉన్న మిత్రులు, మా సోదరులు కూడా అందరూ, మా లైన్ మెంబర్లు అందరూ కూడా పచ్చి దృక్పథంతో పనిచేయడానికి అందరూ బాగా సాయం చేస్తారు మాకు. సో మేము ప్రజలకు చూసుకొని వెళ్తామని ఈ మీడియా ద్వారా ఘట్కేసర్ వాసులకు తెలుపుతున్నాము.